తన సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేయడమే కాదు, ఖాళీ చేసుకుని మరి తన తోటి డైరెక్టర్ల సినిమాలను రిలీజ్ రోజే థియేటర్స్కు వెళ్ళి మరీ చూసే జక్కన్న ఈసారి కూడా అదే చేశారు. దేవర థియేటర్లో తన సతీ సమేతంగా కనిపించారు. దేవరను చూస్తూ హంగామా చేశారు. పనిలో పనిగా తన ప్రజెన్స్తో సినిమాకు వచ్చిన జనాలను కూడా అర్పించారు జక్కన్న. తన సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేయడమే కాదు, ఖాళీ చేసుకుని మరి తన తోటి డైరెక్టర్ల సినిమాలను రిలీజ్ రోజే థియేటర్స్కి వెళ్ళి మరి చూసే జక్కన్న ఈసారి కూడా అదే చేశారు. దేవర థియేటర్లో తన సతీ సమేతంగా కనిపించారు. దేవరను చూస్తూ హంగామా చేశారు. ఎస్ఎన్టీఆర్ను తన బెస్ట్ ఫ్రెండ్ అని, తన ఫస్ట్ హీరో అని ఎప్పుడూ చెబుతూ ఉండే జక్కన్న తన బడ్డీ సినిమా చేసేందుకు ఎర్లీ మార్నింగే దేవర థియేటర్కు వచ్చేశారు. తారక్ అభిమానుల మధ్యలో సినిమాను చూశారు. సినిమాను చూడడమే కాదు, దేవర థియేటర్లో తనను చూసి అరిచి గీపెట్టిన ఆడియన్స్ను పలకరించి వారిని ఖుషి అయ్యేలా చేశారు జక్కన్న. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది, అందరినీ ఆకట్టుకుంటోంది.